నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ రాజకీయాల్లో పల్నాడు రాజకీయం వేరేయా అంటారు. ఎందుకంటే పల్నాడులో ఏది జరిగినా అది యావత్ రాష్ట్ర రాజకీయాలను చాలా ప్రభావితం చేస్తుంది. పల్నాడులో 2024 జూన్ 4 ముందు వరకు పిన్నెల్లి బ్రదర్స్ హవా నడిచింది. వాళ్ళు ఏం చెప్తే అదే రాజ్యాంగం. పోలీసులు కూడా పల్నాడు వైపు చూడాలంటే భయపడేవారు. పిన్నెల్లి బ్రదర్స్ మాచర్ల నియోజకవర్గాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని జనాలకు నరకం చూపించేవారు. ఇక ప్రతిపక్ష నేతల సంగతి అయితే చెప్పాల్సిన పనే లేదు. గత ఏడాది నుంచి పల్నాడులో రాజకీయాలు పూర్తిగా మారిపోయాయనే చెప్పాలి. మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గెలవడంతో పిన్నెల్లి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. తాజాగా పల్నాడులో పట్టు సాధించేందుకు ఏం చేయాలి, పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షుడిని మార్చాలా, పిన్నెల్లి బ్రదర్స్కే మళ్లీ బాధ్యతలు అప్పగించాలా అని వైసీపీ అధినేత తెగ ఆలోచిస్తున్నారట. అందుకే దానిపైన పార్టీ పెద్దలు కూడా ఆలోచన చేస్తున్నారని సమాచారం. జిల్లా అధ్యక్షుడి మార్పుపై ఇప్పటికే అనేక సార్లు పల్నాడు పార్టీ శ్రేణులు డిమాండ్ చేసిన అధిష్టానం మాత్రం పాత నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డినే కొనసాగిస్తూ వస్తుంది. అయితే ఆయన సొంత నియోజకవర్గం మాచర్లకు కూడా అందుబాటులో లేకుండా పోవడంతో తాజాగా మార్పులు చేర్పులపైన చర్చలు కూడా మొదలయ్యాయి అంటున్నారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి స్థానంలో ఇప్పటికే అనేక మంది పేర్లు కూడా పరిశీలించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పిన్నెల్లికి పాత కేసులకు తోడు కొత్త కేసులు కూడా వెంటాడుతున్నాయి. ఆయన కనిపించడం లేదు అంటున్నారు. ఆయన అరెస్టు ఖాయమనే టాక్ కూడా వినిపిస్తుంది. దీంతో పిన్నెల్లిని మారుస్తారని తాడేపల్లి వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఇష్టానుసారంగా చెలరేగిపోయిన పల్నాడు జిల్లా వైసీపీ నేతలు ఇప్పుడు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత సంవత్సర కాలంగా పల్నాడు జిల్లాలో పార్టీ పరిస్థితి గాడిలో పెట్టేందుకు అధిష్టానం అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కార్యకర్తలకు భరోసా ఇవ్వలేకపోతున్నారు. పల్నాడు జిల్లాకు సంబంధించి గతంలో వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మార్చేస్తున్నారని గట్టిగా ప్రచారం జరుగుతుంది. దీనికి తోడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి కేసులకు భయపడి తప్పించుకు తిరుగుతున్నారు. వీళ్ళందరినీ నమ్ముకుంటే పార్టీ పరిస్థితి కష్టమని జగన్ వద్ద పార్టీ కీలక నేతలు చెబుతున్నారు. దీంతో జగన్ ఆలోచన మారిందని కూడా అంటున్నారు. 2024 ఎన్నికల సమయంలో పల్నాడులో మరీ ముఖ్యంగా మాచర్లలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలు యావత్ రాష్ట్రాన్ని ఆశ్చర్యపరిచాయి. మళ్లీ గెలిచేది తామే అన్న ధీమాతో పిన్నెల్లి ఎవరినీ లెక్క చేయకుండా చెలరేగిపోయారన్న విమర్శలు కూడా వెల్లువెత్తాయి. ఎన్నికల సమయంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో పాలవాయిగేట్ పోలింగ్ బూత్లో పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేశారు. ఈవీఎం బద్దలు కొట్టడంతో పాటు అడ్డుకోబోయిన TDP ఏజెంట్ నంబూరి శేషగిరిరావుపై దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. దీనిపైన ప్రశ్నించిన చెరుకూరి నాగశిరోమణి అనే మహిళను దుర్భాషలాడి బెదిరించారు. అలాగే పోలింగ్ మరుసటి రోజు పిన్నెల్లి ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి అనుచరులతో కలిసి కారంపూడిలో అరాచకం సృష్టించారు. సిఐటిపి నారాయణ స్వామిపై దాడి చేసి గాయపరిచారు. వీటన్నింటి మీద పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈవీఎం ధ్వంసం ఘటనపై ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయింది. అప్పటికే హౌస్ అరెస్ట్లో ఉన్న పిన్నెల్లి పోలింగ్ ముగిశాక అరెస్టు భయంతో పరారయ్యారు. అయితే ఎన్నికల ఫలితాలకు ముందు అరెస్ట్ కాకుండా హైకోర్టు నుంచి ముందస్తు బెయిల్ మినహాయింపు పొందారు. ఓట్ల లెక్కింపు తర్వాత జూన్ 6వ తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ధర్మాసనం పోలీసులను ఆదేశించింది. ఆ తర్వాత కూడా పొడిగిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. పిన్నెల్లి మధ్యంతర బెయిల్పై బాధితులు సుప్రీంకోర్టుకు వెళ్లారు. అప్పట్లో హైకోర్టు మధ్యంతర బెయిల్పై సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. దీంతో పిన్నెల్లి పిటిషన్పై గతంలోనే వాదనలు విన్న ఏపీ హైకోర్టు తీర్పు వెలువరించింది. మినహాయింపులను హైకోర్టు కొట్టేసింది. ముందస్తు బెయిల్ నిరాకరించిన నేపథ్యంలో పిన్నెల్లిని పోలీసులు అరెస్ట్ చేశారు. గత ఏడాది జూన్ 26న అరెస్ట్ చేసిన పిన్నెల్లిని 2 నెలల పాటు జైల్లో ఉంచారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న పిన్నెల్లిని జగన్ పరామర్శించి వచ్చారు. అప్పట్లో జైల్లో ఉన్న పిన్నెల్లిని మాజీ ముఖ్యమంత్రి గట్టిగానే సపోర్ట్ చేశారు. ఈవీఎం పగలగొట్టడాన్ని సమర్థించారు. అక్కడ అన్యాయం జరిగింది కాబట్టే అలా చేయాల్సి వచ్చిందంటూ జగన్ మాట్లాడిన మాటలు విమర్శల పాలయ్యాయి. 4 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారంటే పిన్నెల్లి ఎంత మంచివాడో అర్థమవుతుందని కితాబు కూడా ఇచ్చారు. 2 నెలల తర్వాత 2024 ఆగస్టులో పలు కండిషన్లతో ఏపీ హైకోర్టు పిన్నెల్లికి బెయిల్ మంజూరు చేసింది. బెయిల్పై బయటకు వచ్చిన పిన్నెల్లి మళ్లీ పల్నాడులో తనదైన ధోరణితో రాజకీయాలు చేశారు. జైలుకు వెళ్లి వచ్చిన మాచర్ల వైసీపీ ఇన్ఛార్జితో పాటు జిల్లా పార్టీ అధ్యక్షుడి పదవి కూడా జగన్ ఆయనకే కట్టబెట్టారు. అయితే సొంత నియోజకవర్గంలో కార్యకర్తలపై కేసులు నమోదవుతున్నా పిన్నెల్లి పట్టించుకోవటం లేదని మండిపడుతున్నారు. పల్నాడు జిల్లాలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే అతని సోదరుడు మరోసారి రాజకీయ చిచ్చు రేపారు. బొద్దులవీడు గుండ్లపాడుకు చెందిన జివిశెట్టి వెంకటేశ్వర్లు, జివిశెట్టి కోటేశ్వరరావు హత్యల వెనుక అరాచక బ్రదర్స్ హస్తం ఉన్నట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిపై 302 సెక్షన్ కింద కేసు కూడా నమోదు చేశారు. జిల్లాలోని చిలకలూరిపేటలో వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి విడదల రజని, నర్సరావుపేట ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గోపిశెట్టి శ్రీనివాసరెడ్డి ఎవరికి వారు తమ కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. గురజాల వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కూడా నియోజకవర్గానికి పూర్తిగా దూరమయ్యారు. దాంతో గురజాల, మాచర్ల కార్యకర్తలకు సమస్య వస్తే గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి వచ్చి పరామర్శించే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరోవైపు పార్టీ శ్రేణులు కేసుల భయంతో వణికిపోతూ బయటకు రావడానికే భయపడుతున్నాయి. మాజీ మంత్రి విడదల రజనీపై కూడా వరుసగా కేసులు నమోదవుతున్నాయి. అంబటి రాంబాబు కూడా వరుస కేసులతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. పిన్నెల్లి బాధ్యతలను కొత్త వారికి అప్పగించాలని చూస్తున్నా మాచర్లలో చక్రం తిప్పేందుకు ఎవ్వరూ ముందుకు రావటం లేదని అంటున్నారు. పల్నాడు జిల్లాలో రాజకీయం చేయాలంటే అర్ధబలం, అంగబలం ఉన్న నాయకుడు అవసరమని కార్యకర్తలు అంటున్నారు. పార్టీ అధ్యక్ష రేసులో నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి విడదల రజని, అప్పిరెడ్డి పేర్లు వినబడుతున్నాయి. అంబటి సూచించిన వ్యక్తికి పల్నాడు బాధ్యతలు అప్పగించే అవకాశాలు కూడా ఉన్నాయని టాక్ అయితే వినిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.